పాపం అయోధ్యలో బాలరామయ్య గుడ్ల నిండా నీళ్లు తీసి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు. అయ్యో ఎంత కష్టం వచ్చే భగవంతుడికి. ఇక చూడు ఎందుకో.
మచ్చలేని మనసుతో స్వచ్ఛమైన గుణముతో పండు వెన్నెలలాంటి నిండు గుణము గల అయోధ్య రామయ్యా, అయోధ్య రామయ్యా, నీ కళ్ళల్లో నీ కళ్ళల్లో నీ కళ్ళల్లో కన్నీళ్ళే నిండినయా అయోధ్య రామయ్యా.
అరే ఇదెక్కడి పాపము. నిన్న మొన్ననే మోడీ సారు బ్రహ్మాండంగా ఊరు ఊరుకు రాముల వారు అత్యంతలు పంపి బ్రహ్మాండంగా బాలరాముని ప్రతిష్టాపన విగ్రహ ప్రతిష్టాపన చేసి పండుగ జోరుదారిగా చేసే దేశం అంతా చేసే ఓ బయట దేశ పోలు కూడా లైన్ కట్టి చూస్తాను కానీ అనుకుంటారు కదా. కానీ ఏం సకదానములా బాలరాముని మందిరము అత్తర బుత్తర కట్టిరట. ప్రధాన గర్భాలయంలో మొత్తం వాన వస్తే వల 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 అని కారుస్తుందట. ఎట్ట చేయాలి, ఏం చేయాలి, మేము పూజలు ఎట్ట చేయాలి, ఈ నీళ్లు కారుతుంటే మేము ఏ రకంగా పూజలు చేసి జనాలకు భక్తులకు మరి దేవుని దేవుని ఆశీస్సులు అందించాలి అని పూజారులు లబోదిబో మొత్తుకుంటారు అట. నువ్వు పాడుపడగాల, ఇది ఎక్కడి గందరగోళము. దేవునికి కూడా అన్యాయం చేసిర్రుల్లా ఈ అధికారులు చల్లకుండా, ఈ లీడర్లు చల్లకుండా.